హాయ్ ఫ్రెండ్స్, అందరికీ విలేజ్ స్టైల్లో నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇక్కడైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం ఆయిల్, ఇంకేంటి మసాలా అండ్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసి నేనైతే మంచిగా కలిపి పెట్టానండి. చికెన్కి పట్టించుకున్నానండి మసాలాలన్నీ. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు వేసేసాను, పుదీనా కొత్తిమీర వేసేసాను. మంచిగా ఫ్రై అయిపోయినాక అల్లం వెల్లుల్లిపాయ పసుపు వేసి అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నేను కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉందిగా ఫ్రెండ్స్, అదైతే వేసాను. అది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. చాలాసేపు ఫ్రై అయిపోతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే నేను కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఇక్కడ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉడికించాను ఫ్రెండ్స్. ఉడికించుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం కొబ్బరి పౌడర్ వేసానండి, ఎండు కొబ్బరి పౌడరు. ఇంకా తర్వాత నేనైతే ఇది మసాలా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. చికెన్ మసాలా గురించి, చికెన్ పచ్చడి గురించి అయితే అదే మసాలా కర్రీలో వేసాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా న్యాచురల్గా చికెన్ కర్రీ చాలా బాగుంది. ఊర్లో వండిన టేస్ట్ అయితే నాకు వచ్చేసిందండి. చిన్నప్పుడు మా అమ్మ వండుతుండే ఇట్లా స్పైసీగా చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే నేను మళ్ళీ పక్కనైతే నేను రైస్ కూడా చేశాను, బగారా రైస్ అయితే. ఈ కర్రీ అయితే మా ఆయనకి కూడా చాలా నచ్చిందండి. మంచిగా స్పైసీ టేస్ట్ రెండు ఉన్నాయి అని చెప్పి తిన్నారండి చాలా మస్తు ఇష్టంతో. ఇంత స్పైసీ అయితే తినము, కొంచెం ఈరోజు అయితే కొంచెం స్పైసీనే ఉంది ఫ్రెండ్స్. చూడ్డానికి కూడా రెడ్గా ఉంది చూడండి, అది రెడ్గా ఉంది కదా అలా కూడా, ఎందుకంటే మనం ఇంట్లో దంచుకున్న మసాలా వేసాం కదా, దాని గురించి స్పైసీ అయింది. కారం పొడి అయితే అంత స్పైసీ ఏం లేదు, చాలా బాగా కుదిరిందండి. మనం అనుకోకుండా చేస్తున్నప్పుడే కర్రీస్ అయితే చాలా టేస్టీగా వస్తాయి కదా ఫ్రెండ్స్. నాకైతే అప్పుడప్పుడు అలాగే అవుతుంది. ఇంట్రెస్ట్ లేకుండా నిన్న జస్ట్ అలా వండానో లేదో తెలియదు, ఇంకా అదే చాలా టేస్టీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడ కర్రీ మొత్తం అయిపోయిందండి. నేనైతే కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసుకొని మూతేసుకున్నానండి కర్రీ అయితే. ఇంక ఇక్కడ పక్కన అయితే ఇంకా బగారా రైస్ కూడా వండుతున్నా. దాని కాంబినేషన్ వచ్చేసి ఆయిల్ వేసి కొంచెం నెయ్యి వేసుకున్నానండి. నేను ఇంకా ఇక్కడ మసాలాలు వేసుకున్నాను, బగారా మసాలాలు, పచ్చిమిరపకాయలు ఒకటి వేసాను. ఇంకా తర్వాత చిన్న ఆనియన్ అయితే కట్ చేసి వేసాను. ఇంకా ఇక్కడ ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆలు ఉండే ఒకటి ఆలుగడ్డ ఉండే నాకు, ఇంకా ఆలుగడ్డ కూడా కట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా రైస్లో ఆలుగడ్డ వేస్తే మా పాప ఇష్టంతో తింటుంది ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఇక్కడ ఒక ఆలుగడ్డ అయితే నేను వేసాను.
ఇంకా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇక్కడ వాటర్ అయితే వేస్తాను. నేను ఒక గ్లాస్ రైస్ అయితే 2 గ్లాసులు వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అప్పటికప్పుడే కడిగి పెట్టానండి, రైస్ ఏం నానపెట్టలేదు. అందుకోసం అయితే నాకు ఒక గ్లాస్ రైస్ అయితే 2 గ్లాసు వాటర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నాకు బరాబర్ వచ్చేసింది. రైస్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. మనం రైస్లో ఎప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువనే వేయాలి ఫ్రెండ్స్, వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదో కొంచెం ఆయిల్ వేసి చేస్తే అంత టేస్ట్ ఉండదు. నేను అలా కూడా ట్రై చేసేదాన్ని, అప్పుడు అలాగే వండుతుండే. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తానండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఇంకా వాటర్ వేసేసి దానికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ వేసేసి నేనైతే కుక్కర్ విజిల్ అయితే పెట్టాను. ఒక 2 విజిల్స్కి అయితే నాకు రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను ఒకటి కుక్కర్లో వండితే ఫ్రెండ్స్ రైస్ అయితే అంత పోపు మాత్రం ఒకటే సైడ్కి వెళ్తుంది కదా మనం విజిల్ పెట్టితే. ఇంకా అలాగా అయితే నేను అది తీసేసి మొత్తం ఒక బేసన్లో వేసి రైస్ మొత్తం కలుపుతానండి. మళ్ళీ కలిపేసి మళ్ళీ డైరెక్ట్ మళ్ళీ కుక్కర్లో వేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా పోపు అంతా రైస్కి మొత్తం పడుతుంది కదా, మాకు అలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ట్రై చేయండి. విలేజ్ స్టైల్లో ఎంత బాగా వచ్చింది తెలుసా నా వంట, నిజంగా చెప్తున్నా మస్తు ఉందండి కర్రీ కానీ స్పైసీగా మంచి బగారా రైస్తోని. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కర్రీ అయితే నేను తీసి వేరే దాంట్లో వేసి నేను మళ్ళీ అన్నీ కడిగి పెట్టుకున్నానండి వంట గిన్నెలు అనేసి. ఇంక ఇక్కడ రైస్ కూడా తీసి నేను కుక్కర్ నుంచి నేను ఈ గిన్నెలో వేసాను కదా ఫ్రెండ్స్. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel. Bye.